పుణ్యము, పాపం. పుణ్యం ఏం చేస్తుందంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి శారీరక సుఖం. ఇప్పుడు నువ్వు శారీరక సుఖంలో ఉండవు, నీకు ఒక ఆసామి, అందులో ఒక ఒడిలో కొనుక్కొని నువ్వు హాయిగా వేదాంతం వింటావంటే ఈ భాగ్యం అనేది నీకు ఎన్ని జన్మల భాగ్యమో తెలియదు, అది ఆ పుణ్య ఫలితం. ఇంకో పుణ్యం ఏం చేస్తుందంటే మానసికంగా కూడా అదే సంతోషాన్ని ఇస్తుంది. ఒకటి శారీరకంగా, ఒకటి మానసికంగా. ఇప్పుడు నీకు మానసికంగా ఏ బాధ లేదు, ఎందుకంటే గేదె పాలు, చిక్కని పాలు కడుపు నిండా తాగినావు, సురక్షితమైన ఒడిలో ఉండవు. ఇప్పుడు నీకు ఇక్కడ కుక్కల బాధ కానీ, ఇంకొక బాధ కానీ, ఇంకొక బాధ కానీ, ఎందుకంటే అటువంటి ప్రదేశంలో నువ్వు ఉండవు. ఇది ఎట్టొచ్చింది? నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల నీకు శారీరక బాధ లేదు, మానసిక బాధ లేదు. ఇప్పుడు పాపం ఎట్లుంటుందో చెప్తాను. పాపం శారీరకంగా బాధిస్తుంది, మానసికంగా బాధిస్తుంది. కాబట్టి మరి మీరు చేసుకున్న పాప పుణ్యాల మీద ఈ బాధ, సంతోషం శరీరానిక మనసుకు అనేది మీద ఆధారపడి ఉంటుంది.